ఏవైతే ఉన్నాయో అది కొంచెం వింతగా వింతగా అంటే పిల్లలు, ఎస్, పిల్లలు లేకుండా ఉండాలి అంటున్నారా మేడం?
అవును సార్. హ్మ్. పిల్లలు లేకుండా. అవును సార్. 50+ అన్నప్పుడు పిల్లలు లేకుండా ఎట్లుంటది సార్? ఇప్పుడు వాళ్ళకి పిల్లలు ఉన్నప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ దిక్కు ఉన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి సార్. ఇప్పుడు మీ పిల్లలు మేము చూడాలనుకున్నప్పుడు వెళ్తున్నారు కదండి. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలన్నప్పుడు వాళ్ళు కూడా వెళ్ళాలి. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు. వచ్చిండ్రా?
అయితే ఇప్పుడు వీళ్ళకు మగవాళ్ళకి పిల్లలు ఉంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి 55 ఏళ్ళు 60 ఏళ్ళ వాళ్ళు వస్తున్నారు, 60 ఏళ్ళు రిటైర్మెంట్ అయిపోయి 60 60 70 కూడా వస్తున్నారా?
ఉంటున్నారు సార్. 70 ఏళ్ళు సార్. 70, 75 సార్.
సరే, అయితే వీళ్ళకి తోడు కావాలి, వీళ్ళు ఒంటరిగా ఉండలేకపోతున్నారు, పని మనిషి కూడా టైంకి వచ్చి వెళ్ళిపోతుంటుంది.
అవును సార్. అవును సార్.
ఆ అమెరికాలో ఎక్కడ పిల్లలు ఉంటుంటారు, సరే ఆ పెళ్లి యొక్క అయితే ఇలాంటి వాళ్ళు కూడా ఏమడుగుతున్నారు, అమ్మాయికి?
యుఎస్ఏ.